ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను.
ఆ అజ్ఞానము కాలములో దేవుడు చూసి చూడనట్టుగా ఉండెను.
ఇప్పుడైతే అంతటను అందరును మారు మనసు పొందవలెనని
ఇప్పుడైతే అంతటా అందరూ మారు మనసు పొందవలెనని
మనుష్యులకు ఆజ్ఞాపించుచున్నాడు.
మనుషులకి ఆజ్ఞాపించుచున్నాడు అంటున్నాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా.
Hallelujah. Hallelujah.
దేవుడు కాలాన్ని అనుగుణంగా తన ప్రజలను తన ప్రజలను దేవుడు ఎలా కనికరిస్తూ వచ్చాడంటే, ఎలా బలపరుస్తూ వచ్చాడంటే, ఎలా ప్రజలు నడిపిస్తూ వచ్చాడంటే, ఎలా ప్రజలను ముందుకు నడిపిస్తూ తీసుకుని వచ్చాడంటే, ఎంత పాపం చేసినా, ఎంత తప్పు చేసినా, ఎంత ద్రోహం చేసినా, ఎంత పొరపాటు చేసి దేవునికి దూరమైనా ఏం చేశాడంటే కాలాన్ని అనుగుణంగా ఉన్నాయి. మనమున్న కాలము ఆజ్ఞానం యొక్క కాలము కాదు. ఎలాంటి కాలంలో బ్రతుకుతున్నాం తెలుసా? సైన్స్, ఏ భయంకరమైనటువంటి జ్ఞానం ఈ రోజుల్లో భూమి మీద భయంకరమైన జ్ఞానంలో కలిగి జ్ఞానము ఉన్నటువంటి కాలంలో బ్రతుకుతున్నాం.
E intelligentsia.
ఇది ఎలాంటి జ్ఞానం అంటే లోక జ్ఞానం. లోక జ్ఞానం చిన్నది తెలుసుకున్నా, చిన్నది తెలిసిపోయినా నాకంతా తెలిసిపోయింది అనే కాలంలో మనం బ్రతుకుతున్నాం. ఇలాంటి కాలంలో పోనీ దేవుడు ఏమంటున్నాడంటే, ఏమీ తెలియని కాలంలో అయితే ఆజ్ఞానము కాలం అట. ఆజ్ఞానము కాలము, ఆజ్ఞాన కాలము. చెప్పండి, మనం ఎలాంటి ఎలాంటి కాలంలో ఉన్నాం? అజ్ఞానము కాలంలో ఉన్నామా? అంధకారమైన కాలంలో ఉన్నామంటే అలా కూడా లేము. తిప్పని దేవుడు అప్పుడైతే పోన్లే, అజ్ఞానము కాలంలోన ప్రజలను ఎలా చేశాడంటే వారికి తెలుసో తెలియకో, తెలుసో తెలియకో ఎలా పట్ట ఎలాగా దేవునికి దూరం అయిపోయినా దేవుడు సరలే అని వదిలేశాడు ఆయన. కానీ ఇప్పుడైతే మాత్రము ఖచ్చితంగా దేవుడు ఏమంటున్నాడంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మారు మనసు పొందాలి. ప్రతి ఒక్కడు మారు మనసు పొందాలి అంటున్నాడు ఆయన. ప్రతి ఒక్కడు మారు మనసు పొందాలి అని చెప్తున్నాడు. ఎందుకు చెప్తున్నాడు చూడండి, చదువుతున్న తర్వాత, ఆజ్ఞాన కాలమును దేవుడు చూచి చూడనట్లుగా ఉండెను. ఇప్పుడైతే ఇప్పుడైతే అంతటను అందరూ మారు మనసు పొందవలెనని మనుషులకు ఆజ్ఞాపించుచున్నాడు అంటున్నాడు ఆయన.
ఇప్పుడైతే అంతటను అందరూ మారు మనసు పొందవలెనని మనుషులకు ఆజ్ఞాపించుచున్నాడు.
Amen.
హల్లెలూయా.
Amen.
అంటే ఇప్పుడైతే మారు మనసు పొందాలి, ఇప్పుడైతే సరి చేసుకోవాలి, ఇప్పుడైతే జీవితాలు కట్టుకోవాలి, ఇప్పుడైతే జీవితాలు మార్చుకోవాలి, ఇప్పుడైతే బ్రతుకులు మార్చుకోవాలి, ఇప్పుడైతే దిద్దుకోవాలి అంటున్నాడు ఆయన. హల్లెలూయా. ఇప్పుడు సోషల్ మీడియా కూడా డెవలప్మెంట్ అయింది. ఎక్కడ చూసినా దేవుని సువార్త, ఇప్పుడు ఎక్కడ చూసినా దేవుని వాక్యమే. ఇలా యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలు, ప్రతి దాంట్లో కూడా ఏం కనబడుతుంది? దేవుని గురించి వార్త కనబడుతుంది. అంటే ఇప్పుడు ఎలాంటి కాలంలో ఉన్నాం మనం అంటే అజ్ఞాన కాలంలో లేము ఇప్పుడు. ఇప్పుడు జ్ఞానం పెరిగిపోయింది లోకంలో. ఇప్పుడు జ్ఞానం పెరిగిపోయిన కాలంలో ఉన్నాం కాబట్టి ఇప్పుడు అంతా వింటున్నాం, అంతా చూస్తున్నాం, వింటున్నాం, చూస్తున్నాం, బోధించబడుతున్నాయి, తెలియపరచబడుతున్నాయి, అన్ని అందించబడుతున్నటువంటి కాలంలో కూడా ఈ కాలంలో మనము కనుక ఒకవేళ మారు మనసు పొందకుండా ఇంకా ఉంటే కనుక దేవుడు చూసి చూడనట్టుగా ఉండడట. ఎప్పుడైతే దేవుడు చూసి చూడనట్టుగా ఉండడట. దేవుడు చూసి చూడనట్టుగా ఉండడు అంటే బైబిల్లో దేవుడు రెండు విధాలుగా రాసి ఉంచాడు. ఎలా రాసి ఉంచాడు తెలుసా? ఒక పక్క దేవుణ్ణి చూస్తే సరిపోదు, దేవుణ్ణి రెండు పక్కలా చూడాలి. ఒక పక్క కృప కలిగిన దేవుడై ఉన్నాడు, మరో పక్క నుండి ఆయన శిక్షించే దేవుడై ఉన్నాడు. ఆయన ఆయన ఒక పక్క నుంచి యూదా గోత్రపు సింహంగా ఉన్నాడు, ఒక పక్క నుంచి గొర్రె పిల్లగా ఉన్నాడు ఆయన. అంటే దేవుడి యొక్క రెండు రూపాలు ఉన్నాయి, రెండు రూపాలు ఉన్నాయి, రెండు విధాలైనటువంటి ఆయన కార్యాలు ఉన్నాయి. ఒకటి దేవుడు ఏమంటున్నాడంటే చూసి చూడకుండా ఉండిపోయిన కాలం ఒకటి ఉంది. ఇప్పుడు ఇప్పుడు దేవుడు ఖచ్చితంగా ఇప్పుడైతే మారు మనసు పొందాలని చెప్తున్నాడు. ఆయన ఖచ్చితంగా దిద్దుకోవాలి అని చెప్తున్నాడు, ఖచ్చితంగా బ్రతుకు మార్చుకోవాలని చెప్తున్నాడు, ఖచ్చితంగా దేవుని దగ్గరకు వచ్చిన వారిని సరి చేసుకోవాలి అని చెప్తున్నాడు ఆయన. హల్లెలూయా. అయితే దేవుడైతే ఇప్పుడు ఏమంటాడు తెలుసా? బ్రతికితే క్రైస్తవుడుగా బ్రతుకు, జీవిస్తే దేవుని కుమారుడుగా జీవించు, బ్రతికితే పరలోకానికి వెళ్ళేటట్లుగా బ్రతుకు. కానీ కొంచెం ఇటు కొంచెం అటు అనే రీతిగా మాత్రము బ్రతకొద్దు అన్నాడు ఆయన. అలా బ్రతికిన వారి గురించి కూడా దేవుడు రాయించాడు తెలుసా. వాక్యమును మనము ఓన్లీ చాలా మంది ఏం చూస్తారంటే ఆశీర్వాదాలనే చూస్తారు, ఎలా బలం పొందుకోవాలో చూస్తారు, ఎలా ఎలా స్థిరపడాలో చూస్తారు. చాలా లేఖనాలు ఉన్నాయి, బోలు బైబిల్ లేఖనంలో చాలా రాయించాడు. నేను మరొక కోణంలో రోజు చెప్పడానికి ప్రయత్నం చేస్తా. హల్లెలూయా. అంటే పరలోకము వెళ్ళాలి అనుకుంటే, పరలోకం వెళ్ళాలి అనుకుంటే కనుక దేవుడు ఏం చెప్పాడో అది ఫాలో అవ్వాలి. ఒకవేళ కనుక ఆయన చెప్పినది చేయకపోతే వేరే లెవెల్లో పెట్టేద్దాం.